కట్ చేద్దాం. ఆయన హాఫ్ తిన్నారనుకోండి, హాఫ్ పిల్లలకు పెట్టేస్తాం. ఎక్కువ సరిపోయింది అనుకోండి ఆయనకి. ఓకే, చూసారా ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా. చూడండి కలర్. చాలా బాగుంటుందండి. ఇంకా అంతే, ఇంకా వాళ్ళకి కడుపు ఫుల్ అయిపోద్ది అన్నమాట. మూడు గుడ్లు చక్కగా ఒక గట్టి వరకు అది వేసాను, కర్రీ ఎక్కువ వేసాను. సరేనా? చూడండి చాలా బాగుంటుంది. ఇలాంటి టైము ఖచ్చితంగా మీకు అవసరమైంది ఎవరికైనా ఎప్పుడైనా ఇలా ఉందంటే మీరు అలా చేసుకోండి, ఇలా చేసుకోండి. హాయిగా వాళ్ళు ఏం అక్కర్లేదు, మనం కొంచెం ఉప్పు వేసి కలపాలా అంతే. అంటే ఎగ్లో కూరలో కర్రీలో అన్నీ సరిపోతాయి కదా, ఉప్పు కారం ఉల్లిపాయ అన్నీ ఉంటాయి కాబట్టి ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. కొంచెం బీట్ చేసుకుని చక్కగా ఇలా వేసి పెట్టేశారనుకోండి, ఒక ముక్క ఒకటి తింటే కడుపు ఫుల్ అయిపోద్ది, ఇంకొక ఒక్క ముక్క తినండి, హాయిగా ఉంటుంది. ఇది దీనికి పేరు ఏం పెడతారో పెట్టండి, నాకు తెలియదు కదా. సరేనా? చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటాయి. ఇలాంటివి చాలాసార్లు చేసా ఇట్లానే నేను. కర్రీస్ ఉంటే చట్నీలు ఉంటే ఇలాంటివి చేస్తానన్నమాట. ఎప్పుడన్నా బాగా ఆకలి మీద వస్తే.